యెహెజ్కేలు గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము. మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను: నరపుత్రుడా, తూరు పట్టణము గూర్చి అంగలార్పు వచనమెత్తి దానికి ఇలాగు ప్రకటన చేయుము. సముద్రపు రేవుల మీద నివసించుదానా, అనేక ద్వీపములకు ప్రయాణము చేయు వర్తక జనమా, ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, తూరు పట్టణమా, నేను సంపూర్ణ సౌందర్యము కలదాననని నీవనుకుంచున్నావే. నీ సరిహద్దులు సముద్రముల మధ్య ఏర్పడెను. నీ శిల్పకారులు నిన్ను సంపూర్ణ సౌందర్యము గలదానిగా చేసియున్నారు. నీ వాడలను శేనీరు దేశపు సరళ వృక్షపు మ్రానుతో కట్టుదురు. లెబనోను దేవదారు మ్రాను తెప్పించి నీ వాడ కొయ్యలు చేయుదురు. బాషాను యొక్క సింధూర మ్రాను చేత నీ కోలలు చేయుదురు. కిత్తీల ద్వీపముల నుండి వచ్చిన గుంజు మ్రానునకు దంతపు చెక్కడపు పని పొదిగి నీకు పీటలు చేయుదురు. నీకు జెండాగా ఉండుటకై నీ తెరచాపలు ఐగుప్తు నుండి వచ్చిన విచిత్రపు పనిగల అవిసె నారబట్టతో చేయబడును. ఎలీషా ద్వీపముల నుండి వచ్చిన నీల ధూమ్ర వర్ణములు గల బట్ట నీవు చాందినీగా కప్పుకుందువు. తూరు పట్టణమా, సీదోను నివాసులను అర్వాదు నివాసులను నీకు వాడకలాసులుగా ఉన్నారు. నీ స్వజనులకు చేరిన ప్రజ్ఞావంతులు నీకు వాడ నాయకులుగా ఉన్నారు. గేబాలు పనివారిలో పని తెలిసిన పెద్దలు నీ వాడలను బాగుచేయువారుగానున్నారు. సముద్రమందు నీ సరుకులు కొనుటకై సముద్ర ప్రయాణము చేయు నావికుల ఎడలన్నీయు నీ రేవులలో ఉన్నవి. పారసీక దేశపు వారును లూదు వారును పూతు వారును నీ సైన్యములలో చేరి నీకు సిపాయిలుగా ఉన్నారు. వారు నీ డాళ్లను శిరస్త్రాణములను ధరించువారు. వారి చేత నీకు తేజస్సు కలిగెను. అర్వాదు వారు నీ సైన్యంలో చేరి చుట్టూ నీ ప్రాకారములకు డాళ్లు తగిలించి చుట్టూ నీ ప్రాకారముల మీద కావలి కాచి నీ సౌందర్యమును సంపూర్ణపరచెదరు. నానా విధమైన సరుకులు నీలో విస్తారముగా నున్నందున తార్షీసు వారు నీతో వర్తకము చేయుచు వెండియు ఇనుమును తగరమును సీసమును ఇచ్చి నీ సరుకులు కొనుక్కుందురు. గ్రేకేయులును తూబాలు వారును మోషేకు వారును నీలో వర్తక వ్యాపారం చేయుచు నరులను ఇత్తడి వస్తువులను ఇచ్చి నీ సరుకులు కొనుక్కుందురు.
తోగార్మా వారు గుర్రములను యుద్ధాశ్వములను కంచరి గాడిదలను ఇచ్చి నీ సరుకులు కొనుక్కుందురు. దదాను వారును నీతో వర్తక వ్యాపారం చేయుదురు. చాలా ద్వీపముల వర్తకములు నీ వశముననున్నవి. వర్తకులు దంతమును కోవిదారు మ్రానును ఇచ్చి నీ సరుకులు కొనుక్కుందురు. నీ చేత చేయబడిన వివిధ వస్తువులను కొనుక్కునుటకై సిరియన్లు నీతో వర్తక వ్యాపారము చేయుదురు. వారు పచ్చరాళ్లను, ఊదారంగు నూలుతో కుట్టబడిన చీరలను, అవిసెనార బట్టలను, పగడములను, రత్నములను ఇచ్చి నీ సరుకులు కొనుక్కుందురు. మరియు యూదావారును ఇశ్రాయేలు దేశస్థులను నీలో వర్తక వ్యాపారము చేయుచు మిన్నీతు గోధుమలను, మిఠాయిలను, తేనెయు తైలమును, గుగ్గిలమును ఇచ్చి నీ సరుకులు కొనుక్కుందురు. దమస్కు వారు హెల్బోను ద్రాక్షారసమును తెల్లబొచ్చును ఇచ్చి విస్తారమైన నీ సరుకులను దినుసులను కొనుక్కుందురు. దదాను వారును గ్రేకేయులను నూలు ఇచ్చి నీ సరుకులు కొనుక్కుందురు. ఇనుప పనిముట్టును కస్సియా కెనయా అను సుగంధ ద్రవ్యములను నీ సరుకులకు బదులియ్యబడును. దదాను వారు విచిత్రమైన పనిగల చౌకపు తుండ్లు తీసుకుని అమ్ముదురు. అరబీయులను కేదారు అధిపతులందరూ నీతో వర్తకము చేదురు. వారు గొర్రె పిల్లలను, పొట్టేళ్లను, మేకలను ఇచ్చి నీ సరుకులు కొనుక్కుందరు. వీటినిచ్చి వారు నీతో వర్తకము చేయుదురు. షేబా వర్తకులను రామా వర్తకులను నీతో వర్తకము చేయుదురు. వారు అతి ప్రశస్తమైన గంధవర్ణములను, విలువగల నానా విధమైన రత్నములను, బంగారమును ఇచ్చి నీ సరుకులు కనుక్కుందరు. హారాను వారును కన్నేవారును ఏదేను వారును షేబా వర్తకులను అషూరు వర్తకులను కిల్మాదు వర్తకులను నీతో వర్తకము చేదురు. వీరు నీలో వర్తకులై సొగసైన వస్త్రములను, ధూమ్ర వర్ణము గలవియు కుట్టుపనితో చేయబడినవియు నగు బట్టలను, విలువగల నూలును, బాగుగా చేయబడిన గట్టి త్రాళ్లను ఇచ్చి నీ సరుకులు కొనుక్కుందురు. తార్షీషు వాడలు నీకు బండ్లుగా ఉన్నవి. నీవు పరిపూర్ణమైన దానవై మహాఘనముగా సముద్రము మీద కూర్చున్నావు. నీ కోలలు వేయువారు మహాసముద్రంలోనికి నిన్ను త్రోయగా తూర్పు గాలి సముద్ర మధ్యమందు నిన్ను బద్దలు చేయును. అప్పుడు నీ ధనమును, నీ సరుకులను, నీవు బదులిచ్చు వస్తువులను, నీ నావికులను, నీ వాడనాయకులను, నీ వాడలు బాగుచేయవారును, నీతో వర్తకము చేయవారును, నీలోనున్న సిపాయిలందరూ, నీలోనున్న జన సమూహములన్నీయు నీవు కూలు దినమందే సముద్ర మధ్యమందు కూలుదురు. నీ వాడనాయకులు వేసిన కేకల వలన నీ ఉపగ్రామములు కంపించును. కోలలు పట్టుకుని వారందరును నావికులను వాడనాయకులను తమ వాడల మీద నుండి దిగి తీరమున నిలిచి నిన్ను గూర్చి మహాశోకమెత్తి ప్రలాపించుచు తమ తలల మీద బుగ్గి పోసుకొనుచు బూడిదలో పొర్లుచు నీ కొరకు తలలు బోడు చేసుకుని మొలలకు గోనెలు కట్టుకుని మనశ్చింతగల వారై నిన్ను గూర్చి బహుగా అంగలార్చుదురు. వారు నిన్ను గూర్చి ప్రలాపవచనమెత్తి, తూరు పట్టణమా, నీతో సాటియైన పట్టణమేది? సముద్రంలో మునిగిన లయమైపోయిన పట్టణమా, నీకు సమమైన పట్టణమేది? సముద్రము మీద వచ్చిన నీ సరుకులను పంపించి చాలా జనములను తృప్తిపరచితివి. విస్తారమైన నీ పదార్థముల చేతను నీ వర్తకము చేతను భూపతులను ఐశ్వర్యవంతులుగా చేసితివి. ఇప్పుడు అగాధ జలములలో మునిగి సముద్ర బలము చేత బద్దలైతివే. నీ వర్తకములను నీ యావత్ సమూహమును నీతో కూడా కూలినే అని చెప్పుకొనుచు బహుగా ఏడ్చుదురు. నిన్ను బట్టి ద్వీప నివాసులందరూ విభ్రాంతి నొందుదురు. వారి రాజులు వణుకుదురు, వారి ముఖములు చిన్నబోవును. జనులలోని వర్తకులు నిన్ను అపహసించుదురు. భీతికి హేతువగదువు, నీవు బొత్తిగా నాశనమగదువు. ఆమేన్.